Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నిన్ను కాపాడునుగాక. సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. పిల్లలు గమనించాలి, యెహోవా నిన్ను కాపాడునుగాక. ఎస్, మరి యెహోవా పట్టణమును కాపాడినెల్లా దాన్ని కావలి కాయవారు మేలుకొనిట వ్యర్థమేని సెలవిస్తుంది. దేవుని కాపుదల లేకుండా మనం ఎన్ని చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమైపోతాం, అంతా కూడా నష్టపోతాం. దేవుని కాపుదల మనకి ఎప్పుడైతే ఉందో మరి గాఢంధకారపులో సంచరించినా కూడా మనం ఏ తెగులు మన గుడారాన్ని సమీపించదు. కాబట్టి యెహోవా నిన్ను కాపాడుతాడు. ఆమేన్. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో నీ భద్రత ఉంచావు, నువ్వు కాపాడావు. Thank you Jesus. ఈ వాగ్దానం విన్న వారిని దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.